విశాఖ జిల్లా భీమునిపట్నం బీచ్ ఎర్రమట్టి దిబ్బలలో భీమునిపట్నం mutual limited cooperative building సొసైటీకి శారదా పీఠానికి కేటాయించిన భూములను రాష్ట్ర రెవెన్యూ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా, జిల్లా collector Hariprasad, joint collector Mayur అశోక్లు అనంతరం భీమునిపట్నం రెవెన్యూ డివిజనల్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయాల్లో 22A భూముల రికార్డులను, సబ్ రిజిస్టర్ కార్యాలయం రికార్డులను తనిఖీ చేశారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ వివరాలను సబ్ రిజిస్టర్ ఎం గోపీచంద్ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కార్యాలయంలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన కబ్జాలకు సంబంధించి బాధితుల నుండి అర్జీలు స్వీకరించారు. వినతులను స్వీకరించిన ప్రత్యేక కార్యదర్శి బాధితులకు త్వరితగతిన విచారణ జరిపించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Bheemunipatnam RDO Hussain, tahsildar P Ramarao, sub registrar M Gopichand తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళే చేశారు. అప్పుడు నేను తహసీల్దార్ గారిని అందరినీ కలిసిన తర్వాత కూడా వాళ్ళు చేస్తాను చేస్తానని చెప్పేసి ఏం చేయలేదు సార్.
మీ ల్యాండ్ అది?
మా మేడం నాగమ్మ పెద్ద ఆవిడండి, నాకు పవర్ ఆఫ్ అటార్నీ చేయించారు.
మీకు ఇచ్చారు?
మాకు ఇచ్చారండి. నాకు ఆవిడ తిరగలేదు కాబట్టి నన్ను.
ఓకే సరే, ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకో.
ఇది ఆన్లైన్ అవుతుంది సార్. డీపట్టా సార్ ఇది.
ఈ పట్టా
అసైన్మెంట్ ల్యాండ్ సార్.
అసెస్మెంట్స్ సార్. మేము ఆ ఫీల్డ్లో ఉంటున్నాం ఒక 20 మంది రైతులు. గత ప్రభుత్వంలోనైతే మంద కాలనీలు అయ్యి అన్నీ.
ప్రొసీడింగ్స్ ఇచ్చారు సార్. వెబ్ల్యాండ్ చేయలేదు సార్.
అంటే ఫ్రీ హోల్డ్ చేయమంటారా?
ఫ్రీ హోల్డ్ సార్.
ఫ్రీ హోల్డ్ డీనోటిఫికేషన్ చేశాం సార్. వాళ్ళ పేరు వెబ్లాండ్ అయిపోయింది.
వెబ్ల్యాండ్ అంతే సార్, వెబ్ల్యాండ్లో చేయలేదు సార్.
అంటే ఇప్పుడు ఆపి పెట్టాము కదా.
రవాణార్థింగ్ సేమ్ అలాగే ఉన్నది. నేను అదే చెప్పాను, రవాణార్థింగ్ మొత్తం గ్రూప్ కూడా ఉంది, అది తీసి ఇది ఉంది, ఫోటో ఉంది. బీజేపీలో మీకు సెపరేట్ ఫోటో ఉంది.
పేరు షేక్ రహీం అండి. మాది ముద్దాడిపేట గ్రామం, భీమిలి మండలం, దాకమర్రి పంచాయతీ, వైజాగ్ జిల్లాలో ఉంటున్నామండి. మాకు జగనన్న కాలనీ వచ్చి మాకు ఇంచుమించుగా మా ల్యాండ్ మేము పండించుకునేవారు అండి. ఎప్పుడు డీ పట్టా, దానికి డీ పట్టా ఇచ్చారు. టైటిల్ డీడ్, అడంగలు అన్ని, పాస్బుక్లు అన్నీ మాకు ఇచ్చారండి. గవర్నమెంటే ఇచ్చింది. తర్వాత ఎంఆర్ఆ గారు వచ్చి లోకల్ నాయకులతో కుమ్మక్కయ్యి వాళ్ళు ఏం చేయలేరు, ఒక్కలే ఉన్నారు ఊర్లో అని చెప్పేసి లోకల్ నాయకులు కొంతమంది చెప్పారండి. ఇక్కడ ల్యాండ్ ఉంది, అది తీసుకోండి, వాళ్ళు ఏం చేయలేరండి. వాళ్ళు వచ్చి బలవంతంగా మా దగ్గర భూములు లాక్కున్నారండి. ఇవన్నీ చూపించినా ఎంఆర్ఆ గారు ఇదంతా ఫ్రాడ్ అని చెప్పారండి. ఇదంతా కూడా చెల్లదు అది ఇది అని మాట్లాడి, అదే కాదు సార్ అని మేము రూల్స్ ప్రకారం వెళ్తాం, పని ఏదో ల్యాండ్ పూలింగ్ ఏదో చేయండి, అలా చేసి అలా పెట్టినా సరే మీకు ఇది అవ్వదమ్మా, మీరు కక్షపూరితంగా మాకు చేశారండి, ఇబ్బంది పెట్టారు. మాకు ఏదో న్యాయం జరుగుతుందనేసి వచ్చాం. ఆల్రెడీ కోర్టును కూడా
గతంలో
మీరు కంప్లీట్ చేశారా?
కంప్లైంట్ చేసామండి. పోలీసులతో నాలుగు పంట కూడా కొట్టేసి, పంట అక్కడ వేసే పంట కొట్టేసి ఇక్కడ ఏం లేదనేసి వాళ్ళు రాసి డీపాం పట్టా ఇచ్చారు.
బీఫామ్ ల్యాండా?
నెక్స్ట్ టైటిల్ డీడీ పాస్బుక్ కూడా ఇచ్చారండి కొన్ని సంవత్సరాల తర్వాత. పంట కూడా మేము ఒకప్పుడు శనగ తోటలు అవి ఇవి పండించుకునేవారండి. ఇంకా మాకు సాగు చేయడం అది మా ఇంట్లో వాళ్ళు అటు ఇటు చెదిరిపోవడంతో ఈ పంట.
మా మహేష్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ తాలూకా ల్యాండ్ 21 సెంటు రీసర్వేలోను వేరే వేరే వాళ్ళకి ఇచ్చారు. వారధి అప్పలాడు అనేసి వాళ్ళకి రాసి ఇచ్చారు, ఆన్లైన్ చేశారు. అందుకారణంగా మాకు తెలిసిన వెంటనే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు మా అంతా తహసీల్దార్ అందరిని కలిసిన తర్వాత కూడా మాకు న్యాయం జరగలేదు. మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, దానికి న్యాయం చేస్తారని చీఫ్ సెక్రటరీని కలవడానికి వచ్చాం సార్.
ఇది వరకు మీరు కంప్లైంట్ చేశారా ఎంఆర్ఓ ఆఫీస్లో? ఎంఆర్ఓ అప్పుడు ఏం చెప్పారు?
ఎంఆర్ ఆఫీస్లో కంప్లైంట్ చేసాం. చేస్తే చూస్తామండి, చేస్తాము. మరి ఇప్పుడు అప్పుడు ఏం వెళ్ళారంటే అప్పుడు కలిసామమ్మా, ఇలా చేసామంటే వాళ్ళు ఎవరు కూడా తర్వాత కూడా మరి పట్టించుకోలేదు. తర్వాత చేస్తామన్నారు కానీ చేయడం లేదండి. అదే అందుకు చీఫ్ సెక్రటరీ గారిని కలిసి మా విన్నపం తెలుసుకుందామని తెలియజేస్తామని మేము ఇక్కడికి వచ్చాం సార్. అంతే.
గత మేము ప్రభుత్వం ఉంటప్పుడు కూడా డీ పట్టాలని మాకు అమలు చేసింది. గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అయింది, మాకైతే అవ్వలేదు. ఈరోజు కలెక్టర్ గారికి కళ్ళనికి వచ్చి మా రికార్డ్స్ కూడా పట్టుకొచ్చి మాకు హక్కు కల్పించాలని కోరుకుంటున్నాం. అలాగే కొన్ని భూములు కూడా పట్టాదారులు మార్చి పేర్లు మార్చేసి తార్పులు చేశారు. 58లో 3లో ఎవడెవడికో ఆన్లైన్ ఇచ్చేసారు. అనుభవదారు నేనే, పట్టాదారు మేమే. అలాగే ఎవడెవడి పేరున ఉందో పాస్బుక్లు ఇచ్చేసి డాక్యుమెంట్స్ లేకుండా కూడా అలా చేశారు. అలాగే డీ పట్టాలు కూడా హక్కు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం.
చెల్లా బాబాజీ మా నాన్నగారి పేరు. అలాగే ల్యాండ్ విషయానికి వస్తే 82లో 3 సర్వే నెంబర్ గల ల్యాండ్ 18 సెంట్లు కొనుగోలు చేశారు మా నాన్నగారు. అందులో టోటల్ ఎక్స్టెంట్ 36 సెంట్లు. 36 సెంట్లు అయితే సరగడ సోములు అనే వ్యక్తి పేరు మీద 18 సెంట్లు ఆన్లైన్ ఉంది. అలాగే చిల్ల బాబాజీ అనే వ్యక్తి పేరు మీద, మా నాన్నగారి పేరు మీద 18 సెంట్లు ఆన్లైన్ ఉంది. ఆన్లైన్ ఉన్నప్పటికీ రీసర్వేలో కూడా మాకు రీసర్వే చేస్తున్నామని ఇన్ఫామ్ చేయకుండా వాళ్ళ పేరు మీద భూమి మీద వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఎవరో పక్క వాళ్ళ మాటలు ఆలకించి వైసీపీ కార్యకర్తలతో కలిపి 18 18 36 సెంట్లు సరగడ సోములు అనే వ్యక్తి పేరు మీద ఆన్లైన్ ఇచ్చేశారు.
అసలు ముందుగా మీకు ఆ భూమి ఎలా వచ్చింది?
ఆ భూమి మా నాన్నగారు కొనుగోలు చేశారు. కొనుగోలు డాక్యుమెంట్ కూడా ఉంది, ఎస్ఎఫ్ఐ వారసత్వం కూడా ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కనీసం డాక్యుమెంట్ లేకుండా, కొనుగోలు లేకుండా సరగడ సోములు అనే వ్యక్తికి 18 సెంట్లు ఆన్లైన్ గతంలో ఉంది కదా అని చెప్పేసి ఆ 18 సెంట్లకు కూడా కనీసం డాక్యుమెంట్ ఎవిడెన్స్ కూడా లేకుండా ఎలాగెళ్ళిందో తెలియదు. సో దాంతోపాటు ఆ 18 మా నాన్నగారి పేరు మీద ఉన్న 18 టోటల్ 36 సెంట్లు సరగడ సోములు అనే వ్యక్తి పేరు మీద ఆన్లైన్ ఎల్పిఎం ఇచ్చేశారు రీసర్వేలో. ఇదేంటి సార్ ఎలా చేశారని అంటే భూమి మీద వాళ్ళే ఉన్నారని చెప్పేసి పక్క రైతులతో సాక్ష్యాలు చెప్పించేసి వాళ్ళకి వాళ్ళ పేరు మీద ఆన్లైన్ ఇచ్చామన్నట్టు చెప్తున్నారు. మరి డాక్యుమెంట్ ఉన్న వ్యక్తికి మరి ల్యాండ్ చూపించాలి కదా, మరి మా ల్యాండ్ ఎక్కడుందో చూపించమని అడిగితే అసలు మీకు ఇక్కడ భూమే లేదని చెప్పేసి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఆలకించి 36 సెంట్లు సరగడ సోములు అనే వాళ్ళ అబ్బాయి పేరు మీద, సరగడ రాంబాబు అనే పేరు మీద ఆన్లైన్ ఇచ్చేశారు.
పట్టా ఇచ్చారా?
పట్టా ఇచ్చారో లేదో తెలియదు, ఆన్లైన్ అయితే ఎల్పిఎం ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత నేను ఆల్రెడీ ముటేషన్ కూడా పెట్టాను. సార్ మా ల్యాండ్ ఉంటుంది, డాక్యుమెంట్ ఉంటుందో, మాకు సర్వే పెట్టలేదు, మాకు చెప్పలేదు, ఇన్ఫార్మ్ చేయలేదంటే లేదండి మీ హద్దులు సరిలేవని చెప్పేసి దబాయించి వాళ్ళ పేరు మీద ఆన్లైన్ ఇవ్వడం జరిగింది. అందుకే మా డాక్యుమెంట్ పరంగా మా ల్యాండ్ మాకు అప్పచెప్తారని రెవెన్యూ శాఖ వారిని దయచేసి నాకు న్యాయం చేకూరుస్తారని మరీ మరీ కోరుచున్నాను.